వాళ్ళకి ధైర్యం ఇవ్వాలి తప్ప వాళ్ళని మళ్ళీ అంటే వాళ్ళనే వాళ్ళతో నెగిటివ్గా మాట్లాడి వాళ్ళకు ఏదో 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 తప్పు జరిగిపోయింది అని చక్కగా కాకుండా వాళ్ళనే ఎందుకు తప్పు జరిగిందని కరెక్ట్గా విశ్లేషించి మళ్ళీ నెక్స్ట్ సప్లిమెంటరీ పరీక్షలో మళ్ళీ రాసి పాస్ అయ్యేటట్టుగా చేయాల్సిన అవసరం ఉంది మనకి మనకి తెలుసు పరీక్షలు అనేది ఇప్పుడు కూడా మన సిస్టంలో ఎగ్జామ్ పబ్లిక్ ఎగ్జామ్స్ అనేది చాలా టెన్షన్తో కూడుకున్నది అయినా అది మారాల్సిన అవసరం ఉంది పరీక్షలు చాలా అవసరం కానీ ఒక పరీక్ష మాత్రం కాదు లైఫ్లో సక్సెస్కి అంటే వాటికోల్ దాట్ నాట్ ది ఓన్లీ మెషర్ అంటే సక్సెస్ అనేది కేవలం ఒక పరీక్షలో ఫెయిల్ పాస్ మాత్రం కాదు ఆ భావనతో మనం ఫెయిల్ అయిన పిల్లల్ని నెగిటివ్గా చూసుకోవడము చూపు చూసుకోవడము ఇలా పాస్ అయిన వాళ్ళని మరి పెద్దగా అలా చేయాల్సిన అవసరం కూడా ఉండదు మీకు అందరికీ కూడా తెలుసు ఈ రిజల్ట్స్ ఆధారితంగా ర్యాంక్ ప్రకటించడం కానీ ఈ ర్యాంక్ ఆధారితంగా పబ్లిసిటీ ఇవ్వడం కానీ చేయకూడదని చట్టం మనకు ఉంది రెండు వేల ఇరవై రెండులో కూడా ఆ చట్టాన్ని సవరించడం కూడా జరిగింది మీకు అందరికీ తెలుసు అది అందరికీ రిమైండ్ చేస్తున్నాను నేను అది కూడా సో డోంట్ డోంట్ డూ డోంట్ ఎక్సాజరేట్ దీస్ థింగ్స్ సిమిలర్లీ దోస్ హూ హ్యావ్ నాట్ సక్సీడెడ్ ఇన్ ది ఎక్సామ్ ఆల్సో వాళ్ళకి ధైర్యం ఇచ్చి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి చేయాల్సిన అవసరం ఉంది మనకు కూడా గవర్నమెంట్ స్కూల్స్లో గవర్నమెంట్ మేనేజ్మెంట్ స్కూల్స్లో మీకు తెలుసు లాట్ ఆఫ్ రెమెడియల్ క్లాసెస్ వేర్ టేకన్ బై ది టీచర్స్ అది పీరియాడిక్గా జరిగిన అసెస్మెంట్ ఆధారంగా ఎవరైతే పిల్లలు కొద్దిగా వెనకబడి ఉన్నారో వాళ్ళకి రెస్ వాళ్ళకి రెమెడియల్ క్లాసెస్ లర్నింగ్ ఇంప్రూవ్మెంట్ కోసం క్లాసెస్ పెట్టడం జరిగింది ఆ రకంగా ఎవరైతే కొద్దిగా వీక్గా ఉన్నారో వాళ్ళని మనం గుర్తించి సపోర్ట్ చేసి ఎన్కరేజ్ చేసి వాళ్ళకి మంచి శిక్షణ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా పాస్ అవుతారనే దానికి ఒక నిదర్శనం అది సో ఆ రకంగా మీరు ఇది పాజిటివ్గా చూసుకోవాలి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం మీరు ప్రశ్నలు అడిగే కంటే ముందు నా ఒక రిక్వెస్ట్ ఉంది మీకు అందరికీ ఇప్పుడు మీకు అందరికీ తెలుసు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంది కాబట్టి దయచేసి కేవలం ఈ ఎస్ఎస్సి పరీక్షలకు సంబంధించిన అంశాలకి మాత్రం పరిమితం చేయండి మీ మీ యొక్క ప్రశ్నలు

చెప్పాను లాస్ట్ చెప్పాను సి అన్ని అన్ని సి పన్నెండు మేనేజ్మెంట్లు ఉన్నాయండి అన్నింటికి ఒకే శాతం ఉండదు అందరికీ తెలుసు అది అంటే ఒకటి కింద ఉంటుంది ఒకటి పైన ఉంటుంది ఆ కింద ఉన్నది ఎందుకు పైన రాలేదని అడగచ్చు పైన ఉన్నది ఎందుకు కింద రాలేదని అడగొచ్చు కానీ లెట్ అస్ నాట్ దాట్ ఎనీ సర్వ్ ఎనీ పర్పస్ సో లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే జిల్లా పరిషత్ కానీ గవర్నమెంట్ కానీ మున్సిపల్ స్కూల్స్ కానీ ఉత్తీర్ణత శాతం మిగిలిన దానికంటే చాలా ఇంప్రూవ్ అయింది అని మేము సంతోషపెడుతున్నాము తప్ప ఇది ఎందుకు చివరిలో ఉందని దానిలో వీఆర్ నాట్ లుకింగ్ ఇట్ నెగటివ్ వి ఆర్ విఆర్ టేకింగ్ ఇట్ ఇన్ దాట్ యాంగిల్ ఓకే హయెస్ట్ స్కోర్స్ మనం ఎప్పుడు రిలీజ్ చేయమండి ఎప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి హయెస్ట్ స్కోర్స్ కానీ మార్క్స్ కానీ ఆ ఒక చైల్డ్ పేరు కానీ వీ విల్ నాట్ ఒఫిషియలీ రిలీజ్ ఒకసారి మైక్ ఇవ్వండి అందరూ మాట్లాడుకుంటే వినపడదు మైక్ ఇస్తే మేము మైక్లో మాట్లాడండి అవన్నీ ఏం చెప్పమండి చెప్పం సార్ రీఎన్రోల్ అయ్యారు కదా వాళ్ళు ఎంతమంది పాస్ అయ్యారు రీఎన్రోల్ స్టూడెంట్స్ ఒక రీ రీఎన్రోల్ స్టూడెంట్స్లో చెప్తాం యా మనకు రీఎన్రోల్డ్ దానిలో అన్ని అన్ని సబ్ అన్ని సబ్జెక్ట్స్ రాసిన పిల్లలు అంటే రీ అంటే మీరు మీరు అడుగులో ప్రైవేట్ ప్రైవేట్గా రాసిన పిల్లల గురించి యా ప్రైవేట్గా రాసిన పిల్లలు మనకు అంటే గతంలో ఫెయిల్ అయి మళ్ళీ మనకు డెబ్బై ఒక్క వేల మంది డెబ్బై ఒక్క వేల ఐదు వందల మంది మొత్తం పరీక్ష రాశారు దానిలో ఇరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై మూడు మంది అంటే ఫార్టీ వన్ పాయింట్ జీరో ఎయిట్ పర్సెంటేజ్ పాస్ అవ్వడం జరిగింది టాపర్ అనే కన్సెప్టే మన మైండ్లో లేదు ఓకే టాపర్ ఎవరు అనేది ఐ టోల్ బిగినింగ్లో అలా ఆ సిస్టమ్ ఎప్పుడో నుంచి మనం డిస్కరేజ్ చేస్తున్నాము మంచి మార్క్తో పిల్లలు పాస్ అవ్వాలి మంచిగా రాసుకోవాలి అంతే తప్ప ఒకరికి ఒక మార్క్ ఎక్కువ తక్కువ వచ్చినంత వలన దాన్ని అలా డిపార్ట్మెంట్ పరంగా కానీ గవర్నమెంట్ పరంగా కానీ అలా వీక్షించకూడదు అనేది ఒక పోలసీ డిసిషన్ అది ఎవరు కూడా ప్రచారం కూడా ఫస్ట్ జిల్లా ఫస్ట్ స్కూల్ ఫస్ట్ అనేది ఉండకూడదు డీటెయిల్ ఉంది కానీ చెప్తాము దీనిలో ఇంగ్లీష్ మీడియంలో రాసిన వారు నాలుగు లక్షల యాభై వేల మూడు వందల నాలుగు మంది ఇంగ్లీష్ మీడియంలు రాశారు ఒక లక్ష అరవై ఒక వేల ఎనిమిది వందల ఎనభై ఒక మంది తెలుగు మీడియంలో రాశారు పన్నెండు మంది హిందీ మీడియంలో రాశారు రెండు వేల ఆరు వందల పదహారు మంది ఉర్దూ మీడియంలో రాశారు ఆరు వందల యాభై ఎనిమిది మంది కన్నడ మీడియంలో రాశారు రెండు వందల అరవై మంది తమిళ్ మీడియంలో రాశారు ఎనిమిది వందల ఎనభై నాలుగు మంది ఒడియా మీడియంలో రాశారు సార్ గవర్నమెంట్ స్కూల్లో తెలుగు మీడియం ఎంతమంది రాశారు ఇంగ్లీష్ మీడియం ఎంతమంది రాశారు ప్రైవేట్ స్కూల్లో తెలుగు మీడియం ఎంత మంది రాశారు ఇంగ్లీష్ మీడియం ఎంతమంది రాశారు ఆ బ్రేకప్ ఇప్పుడు నా దగ్గర రెడీగా లేదండి మీకు అనాలిస్ చేసి ఇస్తాం అది ఓకే మీకు ఇచ్చిన ప్రశ్న నోట్లో ఉంది ఒకసారి చూడండి మీకు ఇచ్చిన ప్రశ్న నోట్లో వి హ్యావ్ గివెన్ ఇన్ ది పేజ్ నెంబర్ త్రీ త్రీలో ఉంది సిమిలర్లీ డిస్ట్రిక్ట్ లాస్ట్ ఇయర్ లో సెవెంటీ టూ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ ఓవర్ ఆల్ పాస్ పర్సెంటేజ్ ఈ సంవత్సరం సిక్స్ అంటే అరౌండ్ అరౌండ్ ఫోర్టీన్